హలో ఎవ్రీవన్, నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. ఈరోజు రాతి ఉసిరికాయలతో పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాం. వీటిని నాటు ఉసిరికాయలు దొరికితే నాటు పట్టుకోవచ్చు. ఇవి మనకి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. వీటిని తెచ్చిన రోజే పట్టేసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని నీళ్ళతో కడిగేసుకుని గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. కంప్లీట్గా తడేమీ లేకుండా చూసుకోవాలి. ఇక్కడ నేనైతే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీ తీసుకున్నాను ఉసిరికాయలు. వీటికి కొలతలు చెప్తాను. చింతపండు వంద గ్రాములు విడలు తీసి వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. బాండీ పెట్టుకుని వేరుశనగ నూనె ఒక పావు కేజీ పోసుకున్నాను. హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలన్నింటినీ ఇలా వేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే మనం వీటిని తీసేసుకోవచ్చు. వీటిని ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం ఇలా ఇటు అటు ఇలా తిప్పుకుంటూ ఉన్నారంటే అన్నీ ఈవెన్గా కాలుతాయి. కాలిందా లేదా చెక్ చేసుకోవడానికి ఉసిరికాయ తీసినప్పుడు కొంచెం ఆరిన తర్వాత చేత్తో ఇలా నొక్కి చూసినట్లయితే మీకు ఉడికిందా లేదా అనేది ఇలా పగులు వస్తుంది. లేదంటే వేడిగా ఉంటే ఫోర్క్ అయినా పెట్టి చూసుకోవచ్చు. ఇలా అన్ని ఉసిరికాయలని అదే ఆయిల్లో రెండు మూడు వాయిలు అవుతాయి, వేయించేసుకోవటమే. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఇలా అన్ని ఉసిరికాయలని బౌల్లోకి తీసేసుకుని చిన్నులపాయలు యాభై గ్రాములు తీసుకున్నాం. చింతపండు పేస్ట్ని చిక్కగా తీసుకుని ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. మరీ చిక్కగా చేస్తే పచ్చడి పిట్లాగా వచ్చేస్తుంది. కాబట్టి ఇలా కన్సిస్టెన్సీ తీసుకుని ఒక అర స్పూన్ పసుపు అండ్ వంద గ్రాములు ఉప్పు వేసుకోండి. కళ్ళుప్పు పట్టి వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కారం యాభై గ్రాములు వేస్తున్నాను. సన్న ఆవాలతో పట్టుకున్న ఆవపిండి ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలి. మెంతులు టూ టేబుల్ స్పూన్స్ వే వేయించుకుని ఇలా మిక్సీ జార్లో ముందు పట్టేసుకున్న తర్వాత చిన్నులపాయలు యాభై గ్రాములు వేసుకుని కచ్చాపచ్చాగా దంచి ఇలాగా మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తిరగమాత కట్టి పెట్టుకోవాలి. ఈ తాలింపులో ఇందాక మనం యూస్ చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే నాలుగు ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు టూ టూ టేబుల్ స్పూన్స్, ఒక టేబుల్ స్పూన్ సన్న ఆవాలు వేసుకుని ఇలా వేయించుకోవాలి. దోరగా ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం ఇందాక అట్టు పెట్టుకున్న చిన్నులపాయి, కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడంతా తగ్గిపోయేటప్పటికి మనం ఇందాక పౌడర్స్ అన్నీ వేసాం కదా ఉసిరికాయల్లో, అవన్నీ ఇలా మిక్స్ చేసుకున్నాం. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉడకబెట్టుకున్న చింతపండు కూడా మిక్స్ చేస్తాం. వేడి నీళ్ళతో నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జుగా తీసుకుని రెండు పొంగులు రానిచ్చి పక్కన ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాతే మనం పచ్చళ్ళలో వేసి కలుపుకుంటున్నాం.
తర్వాత తాలింపు కూడా ఆరిపోయింది, అది కూడా దీంట్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవటమే. ఇలా రెండు రోజుల పాటు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే పచ్చడి ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీని స్మెల్ పోకుండా మూత పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. నీళ్లు తగలని ప్లేస్లో పెట్టుకున్నామంటే ఒక టూ డేస్ ఇలా కలిపితే మన పచ్చడి ఊరి రెడీ అయిపోతుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you.